మిత్రులారా, తెలుగు చిత్రసీమలో పులుల కన్నా సింహాలు ఎక్కువ ఉన్నాయి. తెలుగు పేరుకు సింహం అని పెట్టడంలో ఒక అందం వచ్చింది. సూపర్ హిట్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇండస్ట్రీ రికార్డ్స్ ఉన్నాయి. కృష్ణ, బాలకృష్ణ, ఎన్టీఆర్, చిరంజీవులకు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా బాలకృష్ణకు సింహ అనే పేరు బ్రహ్మాండంగా కలిసి వచ్చింది. అనేక అనేక ఇండస్ట్రీ రికార్డ్స్ వచ్చాయి. ఆయన నటించిన సినిమాలో మొదట ఆయన బొబ్బిలి సింహం, బొబ్బిలి సింహం పరుచూరి బ్రదర్స్ వాళ్ళది చాలా బాగా వచ్చింది. అది అది కూడా బాగానే ఆడింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. తర్వాత బ్రహ్మాండమైన సింహ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సమర సింహారెడ్డి బ్రహ్మాండంగా ఆడింది. ఇండస్ట్రీ రికార్డ్ క్రియేట్ చేసింది. ఆ రౌద్రం, ఆ రోషం ఆ కళ్ళలో కనిపించింది. ఆ తర్వాత నరసింహనాయుడు, అక్కడ సింహ సూపర్గా ఆడింది. తర్వాత సీమ సింహం, అది కూడా బాగా ఆడింది. రెండు వేల ఒకటి నరసింహనాయుడు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సమరసింహారెడ్డి, రెండు వేల నాలుగు లక్ష్మీ నరసింహ, లక్ష్మీ నరసింహ కూడా చెప్పుకోదగ్గ హిట్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత సీమసింహం, సీమసింహం కూడా రెండు వేల రెండులో వచ్చింది. లక్ష్మీ నరసింహ రెండు వేల నాలుగులో వచ్చింది. రెండు వేల పది ఈ అన్ని బా ఎక్కడొకటి తోక ఎందుకు డైరెక్ట్ సింహ తీద్దామని సింహ అనే సినిమా తీశారు. రెండు వేల పద్దెనిమిదిలో జైసింహ, అది కూడా మంచి హిట్ వచ్చింది. రెండు వేల రెండు వేల ఇరవై మూడులో వీరసింహారెడ్డి, వీరసింహారెడ్డి కూడా చెప్పుకోదగ్గ హిట్ వచ్చింది. అదే కాకుండా ఈయన తండ్రితో కూడా ఒక సినిమా సింహం నవ్వింది అనే సినిమాలో నటించారు. ఈ రకంగా ఆయన జీవితంలో మా బొబ్బిలి సింహం, నరసింహ సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సీమసింహం, లక్ష్మీ నరసింహ, సింహ, జయసింహ, వీరసింహారెడ్డిలో ఈ రకంగా గొప్ప గొప్ప సినిమాలు ఇండస్ట్రీ రికార్డు సృష్టించిన బాలకృష్ణ సింహ నిజంగా సింహ అనిపించుకున్నాడు. బాలకృష్ణ తర్వాత చెప్పుకోదగ్గ అది కాకుండా ఆయన లయన్ అని కూడా ఒక సినిమా వచ్చింది. అది పెద్దగా ఆడలేదు కానీ కానీ సింహ తర్వాత ఎన్టీ రామారావు జయసింహ పాత సినిమా, జయసింహ పర్వాలేదు అనిపించుకునింది ఆ రోజుల్లో. ఆ తర్వాత ఆ జయసింహ పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చింది సింహబలుడు. నా ఈయన ఎన్టీ రామారావు నటించిన సింహబలుడు చెప్పుకోదగ్గ హిట్ వచ్చింది ఏ సెవెంటీ ఎయిట్లో. ఇంకా కొండవీటి సింహం చాలా గొప్ప సినిమా, ఎయిటీ టూలో పెద్ద హిట్ అయ్యింది. సింహం నవ్వింది ఎయిటీ త్రీలో వచ్చింది, అది కూడా పర్వాలేదు అనిపించుకునింది. ఈ రకంగా ఆ వంశంలో సింహం అనే టైటిల్ వారికి బాగా కలిసి వచ్చింది. కొండవీటి సింహం చాలా గొప్ప సినిమా, బాగా ఆడింది, మంచి పాటలు, మంచి ఇండస్ట్రీ రికార్డు. ఆయన ఆ రాజకీయాలు వెళ్లే ముందు వచ్చిన సినిమా ఇది. సింహం నవ్వింది కూడా ఎయిటీ టూలో వచ్చింది. ఆ సినిమా కూడా కూడా పర్వాలేదు అనిపించుకున్నది. ఆ తర్వాత కృష్ణ పగబట్టిన సింహం ఎయిటీ టూలో వచ్చింది, గొప్ప సినిమా. తర్వాత తర్వాత పగబట్టిన సింహం తర్వాత అడవి సింహాలు ఎయిటీ త్రీలో కృష్ణంరాజు కూడా ఉన్నారు, చాలా బాగా ఆడింది. తర్వాత ఎయిటీ ఫైవ్లో పల్నాటి సింహం అనే సినిమా వచ్చిందండి. నిజంగా మంచి స్టోరీ, ఆ పల్నాడు యొక్క వాళ్ళ కల్చర్ చాలా బాగుంటుంది. ఎయిటీ సిక్స్లో సింహాసనం, పల్నాటి సింహం తర్వాత సింహాసనం, సింహాసనం కూడా కాకపోతే దాని అర్థం వేరైనా కూడా ఆ సింహాని పేరు వచ్చింది. నైంటీ ఫైవ్లో ఈయన ముఖ్యంగా భా భారత సింహం అనే సినిమా ఇది ఒక రకంగా ఆడింది. ఇంకా చిరంజీవికి విషయానికి వస్తే ఆయన తొలి సినిమా సింహపురి సింహం, కొదమ సింహం, సైరా నరసింహారెడ్డి, బందిపోటు సింహం, ఈ రకంగా బందిపోటు సింహం ఎయిటీ టూలో వచ్చింది. తర్వాత కొండవీటి సింహం కూడా చాలా బాగా ఆడింది ఆయనది, ఎయిట్ నైంటీలో వచ్చింది. సింహపురి సింహం ఎయిటీ ఎయిటీ త్రీలో వచ్చింది. ఇక లాస్ట్లో సైరా నరసింహారెడ్డి, కొదమ సింహం కూడా అప్పట్లో మంచి హిట్ అండి. కొదమ సింహం నైన్టీన్ నైంటీలో వచ్చిన కొదమ సింహం కూడా మంచి హిట్. సైరా నరసింహారెడ్డి ఆయన బహుశా రెండు వందల సినిమా అనుకుంటారు, అది కూడా బాగా ఆడింది. ఇంకా డబ్బింగ్ సినిమాలు సింహబలుడు అంట, సింహగర్జన, ఆ తర్వాత ఇలాంటి కొన్ని డబ్బింగ్ సినిమాలు వచ్చి మన పేరు ఈ పేర్లు పెట్టుకున్నారు, సింహం అనే పేరు పెట్టి. కృష్ణ సింహగర్జన బాగా ఆడింది, సింహబలుడు డబ్బింగ్ సినిమా. అదే రకంగా సూర్యది సింగం అనే డబ్బింగ్ సినిమా కూడా వచ్చింది. అమితాబ్ బచ్చన్ సినిమా ఒకటి ఖుదా గవా కూడా డబ్బింగ్ సినిమా.